ఇక గట్లనే మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి విఠలరెడ్డి గారి యొక్క వర్గము ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందర రేవంత్ రెడ్డి గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసి అదేవిధంగా టపాకాయలు పేల్చుకొని అయ్యో సంబురాలు జరు జరుపుకున్నారన్నమాట. ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఉండి, రైతుల పక్షాన ఉండి, రైతుల యొక్క కోసం తెలుసుకొని వాళ్ళ యొక్క రెండు లక్షల రుణమాఫీని ఈరోజు చేస్తున్నారు కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఇగో ఇవాళ అంగరంగ వైభవంగా అక్కడ ఇగో ప్రజాప్రతినిధులందరూ కలిసి ఈ పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన సూర్యంరెడ్డి అన్న గారు, అదేవిధంగా మన మురళీగౌడ్ గారు, ఫారూక్ భాయ్ గారు, ఆనందరావు పటేల్ గారు, రాజేశ్వర్ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభించిళ్ళు.
మన మేనిఫెస్టోలో ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అందులో ఇది ముఖ్యమైన గ్యారెంటీ. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి ఆదేశం ప్రకారం మన మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. ఈ ఆరు గ్యారెంటీలో ఈ రుణమాఫీ, రైతులను రుణమాఫీ రెండు లక్షలు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ ఏ విధంగా అయితే ఉండేనో అదే వారసుడిగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట తప్పని వ్యక్తిగా ఈరోజు రెండు లక్షలు మాఫీ చేసి రైతు రైతుల పక్షపాతి అని నిరూపించుకున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి గారికి మా ముధోల్ కాన్స్టిట్యూన్సీ తరఫున, మా ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మన పండుగ రోజు, మన వ్యవసాయదారులందరూ మర్చిపోని రోజు. ఇటువంటి స్కీము ఎక్కడ లేదు దేశంలో, ఇక్కడ మన రాష్ట్రంలో మనం ప్రవేశపెట్టినాము. ఈ రెండు లక్షలు అంటే చిన్న విషయం కాదు. దయచేసి రాబోయే రోజుల్లో కూడా ఆరు గ్యారెంటీలు పూర్తిగా నూటికి నూరు శాతం నెరవేరుస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు పక్షపాతి మన ఆపోజిషన్ పార్టీలు ఎవరైతే ఉన్నాయో, బీజేపీ కానీ ఇటు టీఆర్ఎస్ కానీ, వాళ్ళు ఎన్నో అడ్డంకులు ఎదురు చెప్పినా కూడా మాట వినకుండా తప్పకుండా నేను మేనిఫెస్టోను పూర్తిగా నెరవేరుస్తా, హామీలు నెరవేరుస్తానే ఉద్దేశంతో మొట్టమొదటిగా మనకి ఈరోజు రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు మరొకసారి ప్రత్యేకంగా మన సీతక్క గారికి, మన రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా ప్రజల లీడర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రైతుల కోసం చాలా శుభమైన దినము. మన తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కనిపించకుండా రకరకాల ప్రాబ్లం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇది చేశారు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో రైతులకు మేలు జరగాలంటే, రైతులు సుఖంగా ఉండాలంటే అందుకోసం ఏం చేయవలసి వస్తుందని రాహుల్ గాంధీ గారు దేశమంతా పాదయాత్ర చేసి తెలంగాణ కోసం ఏం చేస్తే బాగుంటుందని, ఆ రోజైనా రైతులకు రుణమాఫీ చేస్తే బాగుంటుందని ఆయన ఒక మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారంగానే మరి మన గౌరవనీయ గౌరవనీయ పెద్దలు ముఖ్యమంత్రి గారు ఆ మాటను నెరవేర్చారు. ఈ రోజు వరకు అందరు మజాక్ చేసిండ్రు, టింగలు చేసిండ్రు, యాడ రుణమాఫీ చేస్తారు, యాడ డబ్బులున్నాయి అని రకరకాల మాట ఇచ్చిండ్రు. ఇప్పుడు ఎవరెవరు మాట్లాడుతున్నారో వాళ్ళకి నేను అడుగుతున్నా, మీరు ఒక లక్ష రూపాయలే ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు అనుకుంటా వడ్డీకే సరిపోలేదు. అటువంటి వాళ్ళు ఈ రోజు మా పర్వతం మీద, మా రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడటానికి మీకు ఏం అర్హత లేదని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒకటేసారి ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేసేది ఈ ప్రపంచంలో సుఖ ఎక్కడా ఏ పర్వతంలో లేదు. మరి ఇంకొకటి ఏంటంటే ఘోరమైన పరిస్థితి ఉంది, రాష్ట్రం మొత్తం అప్పుల పాలై ఉన్నది. అసుంటి పరిస్థితిలా రైతులే రైతులు ఉంటేనే మన రాష్ట్రం బాగా ఉంటుందని రైతుల కోసమే అది చేయవలసి వచ్చింది. అయితే ఈ రోజు మనం చాలా రైతులు సంతోషంగా ఉన్నారు. ఒక రెండు లక్షల రూపాయలంటే చిన్న మాట కాదు, అది ఎవరు మనం ఊహించము. లక్ష రూపాయలకి ఆ ప్రభుత్వము ఐదు సంవత్సరాలు చేసింది, అది సుఖ అందరికీ ఇయ్యలేకపోయింది. మరి ఈ రోజు మనము మన రాహుల్ గాంధీ గారికి మనము ధన్యవాదాలు చెప్తాము. అట్లానే మన రేవంత్ రెడ్డి గారికి సుఖ, మరి మన అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి, డిప్యూటీ సీఎం గారికి, మన అంతర మంత్రి మండలి అందరికీ, అందరు సహచరులు అందరు ఒక మాట మీద ఉండి, లేదు రైతులకే మనం న్యాయం చేస్తే మన ప్రభుత్వం ఉంటది, మనం సుఖ బాగా ఉంటామని దానికోసం ఇది చేయవలసి వచ్చింది. కాబట్టి మనం మన అందరికీ రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రి మండలి అందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ.